ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నరదృష్టి నివారణ సంచిత కర్మ ప్రారబ్ధ కర్మ ఆగమిక కర్మ దగ్ధ నివారణ తులాభార కాల భైరవాయ నమో నమః. ఓం దిగంబరాయ విద్మహే సింహవాహనాయ ధీమహి తన్నో సంహార కాల భైరవ ప్రచోదయాత్. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమోస్తుతే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులకు స్వాగతం పలుకుతూ అందరి పైనను గణేశ నిమజ్జన మహోత్సవ శుభాకాంక్షలు. గంగా తీరం వైపు వెళ్తున్నటువంటి గణపతి స్వామి వారిని ఒక ఆశీస్సులు, తండ్రి కైలాసం నుంచి వచ్చి మేము చేసిన పూజలంతను కూడా స్వీకరించి మమ్మల్ని ఏడాది వరకు సంపూర్ణ ఆయురారోగ్యాల చేత ఆశీర్వదించమని సాగర తీరం వైపు స్వామివారి వెళ్తూ ఉంటారు కనుక అందరూ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుదాం. అఖండమైనటువంటి అష్ట కష్టాలకు స్వస్తి పలుకుదాం. అష్ట ఐశ్వర్యం స్వాగతం పలుకుతాం. 16/9/2024 నుండి ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం. వృషభ రాశిలో దేవగురు బృహస్పతి శత్రుస్థానంలో సంచార స్థితి, మిథున రాశిలో కుజ భగవానుడు సంచార స్థితి, సింహరాశిలో బుధ భగవానుడు సంచార స్థితి, కన్యరాశిలో త్రిగ్రహ కూటమి, రవి శుక్ర కేతు సంచార స్థితి, కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్ర తిరోగమన వక్రగమన సంచార స్థితి, మీనరాశిలో రాహు సంచార స్థితిలో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కర్కాటక రాశి వారు విఘ్నేశ్వర స్వామి వారి యొక్క నిమజ్జన మహోత్సవ సందర్భంగా, అలాగే అష్టమ స్థానంలో శని భగవానుడు వక్రగమన సంచార స్థితి, ఇలాంటి దోషం ఉన్నప్పుడు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పునర్వసు నక్షత్రంలోని చివరి పాదం 4వ పాదము, పుష్యమి నక్షత్రంలోని 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రంలోని 4 పాదాలు కలిపితే కర్కాటక రాశి. అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హి, హు, హే, హో, డా, డి, do, day, do అక్షరాల వారందరూ కర్కాటక రాశి జాతకులే. కర్కాటక రాశి యొక్క అధిపతి చంద్ర భగవానుడు. వీరు ఈ విఘ్నేశ్వర స్వామి వారి యొక్క నిమజ్జన మహోత్సవ సందర్భంగా బియ్యపు పిండి చేత అందులో కొద్దిపాటి పాలను పోసి ఒక 10 దీపాలను అంటే ప్రమిదలుగా మార్చుకొని ఒక్కొక్క దాంట్లో 10 కానీ లేకపోతే ఒక్కో దాంట్లో 1 కానీ ఆవురిని వేసి గణపతి స్వామి వారికి బియ్యంతో చేసినటువంటి పదార్థాన్ని అంటే చక్కెర పొంగలిని కానీ, పెరుగన్నం కానీ, దద్దోజనం కానీ, ఏదైనా పాలతో ఉడికించిన పాయసం లాంటిది కానీ భగవంతుడికి నైవేద్యంగా పెట్టి ఈ యొక్క బియ్యపిండితో చేసినటువంటి ప్రమిదలతో స్వామివారికి హారతిని ఇచ్చుకొని ఆ హారతిని కళ్ళకు అద్దుకోవడం వలన వీరికి మనశ్శాంతి, అష్టమంలో శని యొక్క దోషం తొలగిపోయి మనశ్శాంతి ద్వారా విద్య, ఉద్యోగ, వ్యాపార, సేవారంగ కార్యక్రమాల్లో అన్నింటా ఆటంకాలు వాటంతటికే తొలగిపోయి ఐశ్వర్యానికి కర్కాటక రాశి వారు కేంద్ర బిందువులు అవుతారు అని చెప్పి గమనించాలి. అలాగనే వీరికి రెండవ స్థానంలో బుధ భగవానుడు సంచారం చేయడం వల్ల మంచి బుద్ధి, మంచి జ్ఞానం వల్ల రాబోయే కాలంలో మంచి వ్యాపార సామ్రాజ్యానికి వీరు కేంద్ర బిందువులు కాబోతున్నారని చెప్పి గమనించాలి. తృతీయంలో 3 గ్రహాలు సంచారం చేయడం వలన గతించినటువంటి వారందరికీ ఈ యొక్క మీ సాంప్రదాయాలకు అనుకూలంగా వారికి ఆత్మను తృప్తించగలిగితే అంటే రావచ్చ స్థిరాస్తులు, చరాస్తులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, అన్నదమ్ముల మధ్య ఐక్యత, అన్నింటా విజయం కర్కాటక రాశి వారి సొంతం అవుతుందని చెప్పి గమనించాలి. అలాగనే అష్టమ స్థానంలో శని భగవాను ఉండడం వల్ల మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ, అమావాస్య తిథుల ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. వీలైనంత వరకు మౌనంగా ఉండడం, ఆవేశానికి దూరంగా ఉండడం, అనర్థంగా మాట్లాడకపోవడం, ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ ఇష్టం వచ్చిన వీడియోలను షేర్ చేసినట్లయితే దీనికి చాలా విపరీతమైనటువంటి ఇబ్బందికి మీరు గురయ్యే పరిస్థితి చాలా అధికంగా ఉంటుందని చెప్పి గమనించాలి. భాగ్యస్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన భార్యాభర్తల వల్ల అన్యోన్యత అవసరం. లేకపోతే మూడో వ్యక్తుల యొక్క ప్రమేయం చేత పచ్చడి సంసారంలో నిప్పులు పోసుకునే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక దానం, ధర్మం, మెడిటేషన్, మంచి పుస్తకాలు చదవడం, ఆధ్యాత్మికమైన తీర్థయాత్ర కార్యక్రమం పాల్గొనడం యోగదాయకం. వ్యయంలో కుజుడు ఉండడం వల్ల కుజదోష ప్రభావం కారణం వల్ల శత్రువులు పొంచి ఉన్నారు, తస్మాత్ జాగ్రత్త. అలాగే నీటి వ్యాపారాలు, హోటల్ వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు, జిమ్ సెంటర్లు, బంగారు స్వర్ణకారిత వ్యాపారులు చేసే వారందరికీ కూడా చాలా మంచి కాలం ఉందని చెప్పి గమనించాలి.